ప్రతి నెల మూడవ శనివారం ప్రత్యేక పారిశుద్ధ అవగాహన కార్యక్రమం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాధించే లక్ష్యంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం ప్రత్యేక పారిశుద్ధ అవగాహన కార్యక్రమం డోన్ పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటులో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాధించే లక్ష్యంతో భాగంగా శనివారం సోర్స్ రీసోర్స్ అనే కాన్సెప్ట్ పైన ముఖ్య అతిథులుగా senior civil judge Sangamani, R D O Narasimhulu, municipal commissioner Prasad Goud ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహిస్తూ తడి చెత్త పొడి చెత్త పైన పట్టణంలోని టీచర్స్ కాలనీలో ప్రజలకు ఇళ్లలో నుండి వెలువడే చెత్తలను వేరుపరిచి మున్సిపాలిటీ వారు ఇచ్చిన ఆకుపచ్చ డబ్బా, ఎరుపు రంగు డబ్బా, నీలిరంగు డబ్బాలలో చెత్తను వేరుపరిచి ఇచ్చి పర్యావరణాన్ని కాపాడుకోవడం ప్రజలందరి బాధ్యత అని తెలియపరచడం జరిగింది. మహిళలతో స్వచ్ఛ ఆంధ్ర అంటూ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో డోన్ మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్ మరియు పారిశుద్ధ సిబ్బంది, డ్వాక్రా సంఘాల ఆర్పీలు, మహిళలు ర్యాలీగా పాల్గొని తడి చెత్త పొడి చెత్త పైన నినాదాలు ఇస్తూ ప్రజలకు అవగాహన కల్పించడమైనది. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ కార్మికులు, కాలనీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అనమాట. సో ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర యొక్క మెయిన్ ఒక థీమ్ ఏమంటే ప్రతి నెల కూడా మనము ఒక్కొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకుంటూ వస్తామన్నమాట. సో ఇందులో భాగంగా ఏం చెప్పారంటే ఈరోజు వచ్చేసి తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకర చెత్త అనే మూడు విషయాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాలని అనుకున్నారనమాట. మరి దీంట్లో గురించి ఏం లేదమ్మా, ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఇంట్లో దాదాపుగా వర్క్ చేసుకుంటున్నప్పుడు ఈ మూడు రకాల చెత్తలని మూడు రకాల డబ్బాలలో విభజించి మన మున్సిపల్ వాళ్ళకి అందిస్తే మీరు పర్యావరణం కాలుష్యం తగ్గించే వారికి ఎంతైనా కృషి చేసిన వాళ్ళు అవుతారనమాట. అమ్మ దీంట్లో ఏం లేదు, ఈ తడి చెత్త అమ్మ మెయిన్గా గ్రీన్ అంటే చెట్టు నుంచి వచ్చి డైరెక్ట్గా మనకు భూమిలో కలిసిపోయేది, అంటే కుళ్ళిపోయేది. అలాంటి చెత్తను మనము ఏం చేయాలంటే ఈ ఆకుపచ్చని రంగు గల డబ్బాలోకి వేసి మన మున్సిపల్ కార్మికులకు అందించాల్సిందమ్మా. ఈ అందించడం వల్ల ఏం జరుగుతుందంటే మీరు ఇచ్చే చెత్త రకరకాల వ్యర్థాలతో కలిసిపోయి వేస్ట్ అయిపోతూ ఉంది. దాన్ని మనము తీర్చిదిద్దుకోలేకపోతున్నాం అన్నమాట. మీరు ఇచ్చే చెత్త ఏం చేయాలంటే ఫస్ట్ ఈ మూడు రకాల చెత్తను మీరు విభజించిస్తే ఈ తడి చెత్త నుంచి మనము ఎరువు చేసుకొని తిరిగి మనమే పంట పొలాలకి యూజ్ చేసుకోవచ్చమ్మా. సో దీని నుంచి మనము రసాయనిక ఎరువులను కూడా వస్తువులన్నీ కూడా ఈ బ్లూ కలర్ డబ్బాలో వేసి ఇవ్వాలమ్మా. ఎందుకంటే ఇది కుళ్ళిపోదు. సో కుళ్ళిపోని దాన్ని ఏం చేస్తామంటే తీసుకొని మళ్ళీ రీప్రాసెస్ చేస్తాం, అంటే రీసైకిల్ చేస్తాం. మీరు ఇచ్చే ప్లాస్టిక్ని తిరిగి మళ్ళీ ఉపయోగించుకునే ఇంకో రకమైన ప్లాస్టిక్గా కన్వర్ట్ చేసుకుంటాం. సో అందుకోసం అని చెప్పేసి ఏదైతే మనము ఈ బ్లూ డబ్బాని కుళ్ళిపోని చెత్త అంటే తడి చెత్త కానిది దీంట్లోకి వేస్తామమ్మా. సో దీన్ని తడి చెత్త కాకుండా వేసుకొని రీసైకిల్ చేసుకుని తిరిగి మళ్ళీ మనమే ఉపయోగించుకుంటాం. ఎందుకంటే ఈ కుళ్ళిపోని చెత్త అనేది భూమిలో ఒక లేయర్గా పేరుకపోతుంది మనం ఎక్కడంటే అక్కడ వారేస్తే. సో అందువల్ల ఆ పేరుకుపోతే ఏమవుతుందంటే నీళ్ళు అనేవి భూమిలో ఇంకిపోవు.
ఆటోమేటిక్గా భూగర్భ జలాల సాంద్రత కూడా తగ్గిపోతుంది అన్నమాట. ప్రతి ఒక్కరు దాదాపు బోర్ యూజ్ చేస్తున్నాం అమ్మా. ఇప్పుడు ఎందుకు యూజ్ చేస్తున్నాము గుర్తు. సో దీంట్లో ప్రమాదకరమైన చెత్త అంటే అది ఎట్లా ఉంటుందమ్మా, ఎవరికైనా తెలుసా? గాజు పెంకులు, శానిటరీ నాప్కిన్స్ మన ఇళ్ళలో కదమ్మా వాడేది. సో ఇట్లాంటివి ఏమన్నా పాడైపోయిన బల్బులు పగిలిపోయి ఉంటాయి కదమ్మా, గాజు స్వభావం కలిగినవి, బ్లేడ్లు ఉంటాయి యాక్చువల్గా యూజ్ చేసి పారేసే. సో అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఈ ఎరుపు కలర్ డబ్బాలో తిరిగి అందిస్తే మళ్ళీ దీన్ని మనం రీయూజ్ చేయకోకుండా రీసైకిల్ చేస్తామమ్మా. అంటే తిరిగి మళ్ళీ పునరుత్పాదన చేస్తాం. అర్థమవుతుందమ్మా? ఈ మూడు రకాల చెత్త మీరు అందిస్తే మున్సిపాలిటీకి వేరు చేసి చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. సో ఆటోమేటిక్గా ఈ మూడు డబ్బాల యొక్క ప్రాముఖ్యతని తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా దీన్ని పాటిస్తారని కోరుకుంటూ.
మనమందరం బాగుంటేనే సమాజం బాగుంటుంది. ఈరోజు మనం ఇంత ఆనందంగా ఆహ్లాదకరంగా జీవిస్తున్నామంటే ఎందరో మహనీయుల స్వాతంత్ర సమరయోధులు, శాస్త్రవేత్తలు, సంఘ సంస్కర్తలు వీరి ప్రాణ త్యాగాలతోనే మనం ఈరోజు ఇక్కడ ఇంత ఆనందంగా ఆనందంగా జీవిస్తున్నాం. వారి అంత త్యాగాలు మనం చేయలేం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతి మూడవ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేపట్టేందుకు శ్రీకారం చుట్టడం జరిగింది. జనవరిలో మీ అందరికీ తెలిసిందే. ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్తో లాస్ట్ జనవరిలో వచ్చేసి మీ కొత్త సంవత్సరం కొత్త ప్రోగ్రాం అన్నట్టుగా
మన పని జరిగితే చాలని మనం చెత్త తీసుకొని పక్కన వేస్తున్నాం. ఆ పక్కన వేయడం వల్ల అక్కడ దోమలు వృద్ధి చెందుతాయి. ప్రపంచంలోనే అతి భయంకరమైన జీవి దోమ. ఒక దోమ కుట్టిందంటే విషపూరితమైనటువంటి జ్వరాలు వస్తాయి, డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా. ఒక డెంగ్యూ వచ్చిందంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినామంటే మనకు కొన్ని లక్షలతో కూడుకున్నది. అది మనం దోమలు కుట్టుకోకుండా చేసుకునే పద్ధతులు మన దగ్గర ఉన్నాయి. డ్రై డే, శుక్రవారం రోజు మనం ఇంట్లో ఉన్నటువంటి కుండీలను, నీటిని మొత్తం ఏదన్నా దోమలు వృద్ధి చెందకుండా మనం నీట్గా చేసుకోవడం, అన్నీ మనం చేసుకునే పద్ధతుల వల్ల మనం సమాజాన్ని మార్చొచ్చమ్మా. ఈ యొక్క మనమంతా ఆరోగ్యంగా ఉంటేనే ప్లాస్టిక్ను విచ్చలవిడిగా వాడుతున్నాం. ప్లాస్టిక్ ప్రభుత్వం నిరోధించింది, అయినా కూడా మనం ఏం చేస్తున్నాం అంటే అందరం మనతో సహా.
భాగస్వామ్యత ఈ కార్యక్రమాన్ని ఘన విజయంగా చేసేసి తర్వాత స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్రతి ఇంటిని, ప్రతి గ్రామాన్ని, ప్రతి వార్డును, ప్రతి మండలాన్ని, ప్రతి మున్సిపాలిటీని, ఒక అన్ని డివిజన్లు, అన్ని జిల్లాలు, రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రులు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా అందరూ అందరూ ప్రజాప్రతినిధులు, తర్వాత అధికారులు, ప్రజలు ఇందులో భాగస్వామి అయ్యారు. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అన్ని వ్యాధులకు మూల కారణం అపరిశుభ్రత, పరిశుభ్రమైన నీరు లేకపోవడం వల్ల. ఈ వ్యాధులన్నింటికి మూలం ఈ రెండే కారణాలు. అందుకోసం అనేసి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామి. ముఖ్యంగా ఒక మా ఒక ఇల్లు నాదే కదా అనుకుంటే అట్లా కాదు. ఒక ఇల్లు, ఆ వీధిలో ఉన్న ఇళ్ళన్నీ కలిస్తే ఆ వీధి శుభ్రంగా ఉంటుంది. అన్ని వార్డులు, అన్ని వీధులు.